తక్షణమే పైసలు మాకు ఒక వారం లేడీస్ సరే కానీ ప్రతి రైతుల పేరు రావాలా ఇలా అనుగుణి అంటే మాకు సంతోషం ఉంటుంది అలాగే ఏదైతే మాత్రం కావాల్సింది దొండు వరకు ఏడు రోజులు ముందు కావాలా రైతు భరోసా ఏదైతే ఏడు వేల ఐదు వందల ప్రతి పంట కొంత సంవత్సరానికి పదిహేను వేలు ఉన్నారు వాళ్ళు ఏదో ఒక సర్వే చేసుకుంటున్నాడు ఇవ్వండి పోరా భూ కవర్ అట్లా పూర్తిగా రైతులకి రైతులకు రైతు సేవ అందలేదు ఏమో వ్యవసాయం చేసినా రైతులకు ఇంత అందరు సర్వే వ్యవసాయం చేసిన సర్వే చేసుకుంటారు రైతు ప్రభుత్వం కూడా ప్రయత్నించాలి మీరు ప్రభుత్వానికి ఆన్లైన్ ద్వారా ప్రభుత్వానికి తెలపాలి ఈరోజు మేము ఈ రోజు రైతులు రోడ్ ఎక్కడానికి కారణం ఉన్న అపోహలు అంటే రైతుకు రుణమాఫీ వస్తదారా అనే నమ్మకం లేదు మాకు ఎందుకంటే మూడు విడతలల్లో రికార్డుల పేరు రాలే రైతులందరిది కొద్ది మందికి అంటే దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు వచ్చింది మరి మిగతా రైతులకు రాలేదు కాబట్టి ఇలా ప్రభుత్వానికి తెలవాలనే రైతు రుణమాఫీ అందరికీ వర్తించే విధంగా ఎలాంటి చరిత్రలు లేకుండా రైతు రుణమాఫీ అందరికీ కావాలనే ఒక రైతుల బలమైన కోరిక మేరకు ఇవాళ రోడ్ ఎక్కవలసి వచ్చింది ఇంకో విషయం మరి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న ఇప్పుడు ప్రభుత్వంలో పెద్దలు ఎన్నికల మెయిన్ బోస్లో వడ్లకు బోనస్ ఇస్తవారు ఇప్పుడు సన్నపాట్లని చెప్పాలి వారి అన్నప్పుడు ఇవాళ నైంటీ కాదు తొంభై శాతం వడ్లు దొడ్డు వేసినాము యాడికి కొద్దిగా పుట్టబంధము సన్నపాట్లు వేస్తున్నాము సన్నపట్లకి బోనస్ అవసరం లేదు సన్నపాట్ల మేము ఎక్కడ ఎక్కడా మార్కెట్ అమ్మటోళ్ళు లేరు దొడ్డు వాళ్ళకే బోనస్ ఐదు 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 వందలు ఇవ్వాలనేదే రైతుల డిమాండ్ ఇంకొకటి పెట్టుబడి సాయం ఇప్పుడు ఏదైతే మేము పంటలు వేసి ఇప్పుడు దాదాపు మూడున్నర నెల అవుతుంది ఏడు వేల ఐదు వందలు ఇస్తావారు ఏడు వేల ఐదు వందలు కూడా ఖచ్చితంగా మీరు సర్వే చేసుకుంటా చెప్పుకుంటూ మూడు నెలలు అవుతుంది మరి సర్వేలు కాలేవా మేము వ్యవసాయం చేసే రైతులకు ఏమంటున్నావు నువ్వు ఐదు ఐదు ఐదులకివా పదేళ్లకి ఇస్తావా ఎంత ఎత్తావు మొదలు పెట్టుబడుత సాయం తక్షణమే ప్రకటించాలని రైతుల తక్కువ డిమాండ్ ఇవ్వాలని ఈ ధర్నాకు ముఖ్య కారణం రైతుల డిమాండ్ ఇదే ఈరోజు ఈ రోజు మెట్పల్లిలో పెద్ద సంఖ్యలో రైతుల ధర్నా చేపట్టడం జరిగింది మా యొక్క ముఖ్యమైన డిమాండ్లు మూడు ముఖ్యమైన డిమాండ్లు మూడు ఉద్దేశపూర్వకంతో మేము ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టినాం ఈ యొక్క బే షరతుగా రెండు లక్షల రుణమాఫీ చేయాలని కోరుతూ అదేవిధంగా ఇంతవరకు అసలు రుణమాఫీ జరగాలే ట్వంటీ పర్సెంట్ గ్రామాలలోకి వెళ్తే ఇలా ట్వంటీ పర్సెంట్ రుణమాఫీ అయిన లేవు పంద్రా ఆగస్ట్ అని చెప్పి ఇలా అని చెప్పి ఇలా కా కాకమ్మ కబూర్లు చెప్తూ కాలయాపన వేయడం జరిగింది అదేవిధంగా ఇంకో రెండో డిమాండ్ చూసినట్టయితే రైతు బంధుని తీసి రైతు భరోసా అని చెప్పి ఎకరానికి సంవత్సరానికి పదిహేను వేలు అని చెప్పి పంటకి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి రైతు భరోసా కింద ఇప్పటి వరకు ఊసే లేదు తొమ్మిది నెలలు గడుస్తున్న ఇలా కరువైన పరిస్థితి ఇలా రైతులు రోడ్డెక్కే పరిస్థితి అదొక విధమైన కార్యక్రమము ఇంకో విషయం ఇంకో డిమాండ్ చూసినట్టయితే రైతులకు యొక్క వడ్ల ధాన్యాన్ని ఏ ధాన్యమైన ఫస్ట్ బేచరత్గా ఇదే ధాన్యం సన్నపి దొడ్డు రకమని లేకుండా ఏ గ్రేడ్ అనే గవర్నమెంట్ తీసుకొచ్చిన ఏ గ్రేడ్కి ఇలా ఐదు వందలు మధ్య ధర ప్రకటించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఈ యొక్క డిమాండ్ ఇట్లా మీరు తక్షణమే అమలు అమలు చేయించినట్టయితే పెద్ద మొత్తంలో మేము ధర్నాలు రాష్ట్ర కలెక్టర్లు కలెక్టర్లు ముట్టడి చేసే కార్యక్రమం కూడా మేము రైతాంగం ఎనుకురాము ఇలా రైతు లేని రాజ్యం లేదు ఇలా రైతు అనుకుంటే నేను ఇలా ప్రభుత్వంలో ఉన్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా ఈరోజు మెడిపిల్ కాన్ఫరెన్స్ రైతు ధర్నా చేపట్టినాం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చి వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాడు మరి రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తున్నాడు మరి చేయలేవు కాబట్టి ఖచ్చితంగా రైతులంతా గ్రామ గ్రామాలు తిరిగినాము ఆ రైతు ఆవేదన వ్యక్తం చేసి మరి రోడ్డుకి ఎక్కుతున్నారు కాబట్టి ఖబర్దార్ శక్తులు లేకుండా రుణమాఫీ చేయాలని మేము రైతు పక్షాన డిమాండ్ చేస్తున్నాం అట్లాగే ఏ అయితే నువ్వు ఐదు వందల బోనస్ ఇస్తున్నావో పేన పంటకి ఇవ్వలేవు ఖచ్చితంగా ఈ వరి ధాన్యానికి ఇప్పుడు ఖచ్చితంగా ఐదు వందల బోనస్ ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం రైతుల ఐక్యత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ్ రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తానని హామీ ఇచ్చినో ఆ హామీకి అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీని వర్తింపజేయాలని అదేవిధంగా రైతు భరోసా పథకం కింద ఏడు వేల రూపాయలు అందజే అందజేయాలని వరి ధాన్యానికి ఐదు వందల రూపాయల మద్దతు ధర ప్రకటించాలని ఈరోజు అఖిలపక్ష రైతుల ద్వారా మెట్పెల్లో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది అయ్యా రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు స్పందించి యుద్ధ ప్రాతిపదికన ఈ యొక్క డిమాండ్ ని నెరవేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం కలక్షన్ 1 మేము భాసన అమ్మార్ దగ్గర కుమార్ శాఖీయ 2 లక్షల ప్రమాణం చేస్తామని చెప్పాడు 18 లక్షల రాగాను షరతు లేకుండా అమలు చేస్తామని మేము రోజురోజుకు రుణా భార రేటుకు నలభై యాభై వేల రూపాయలు రైతులకు కూడా రూపాయలు కావట్లేదు ఎన్ లక్షల రూపాయలు తర్వాత ఏదైతే ఉన్నదో మిగతా రూపాయలు కదా ఐదు లక్షల మిగతా తర్వాత ఉన్న రూపాయలు చెప్పడం చెప్పడంరాగా ఉంటుంది ఏదైతే శక్తులు లేకుండా చేస్తానో అదేవిధంగా చేయాల్సిన ప్రభుత్వం ఉన్నారు ఈ రోజు ఇంత ఎండలో రైతు వచ్చి చేయడం జరుగుతుంది ఇంటి కోసం పక్కన పట్టు మంచి రోడ్లు రోడ్లని రోడ్లని పరిస్థితి తీసుకురావడం బాధాకరం చాలా బాధాకరం ఏదైతే లేకుండా రిమూర్వ్ చేయాలి అలాగే రైతు భరోసా గంట ఎక్కువగా నిలదాలు అయితే పోసే పరిస్థితి ఉంటుంది ఇంకా నిలబడడానికి కోసం ఇప్పటికి మాకు రైతు భరోసా లేదు రైతు బంధు రైతు భరోసాగా మార్చి ఇప్పటికీ ఉపసంఘము పేరుతో కాలయాపణ చేస్తూ ఇప్పటికి ఇవ్వాల్సిన బాధ్యత రైతులకు ఇవ్వాల్సిన లేదా రైతు బాధ ఉందో ఇప్పటికి ఇవ్వడం లేదు రైతులు బయట రెండు మూడు చొప్పులు తెచ్చుకొని ఏదైతే పంటలు చేసుకోవాల్సిన మంచిగా ఏర్పడుతుంది రెండవది మూడవది ప్రతి పంటలకు పోనస్ ఐదు వేల రూపాయలు ఇస్తా చెప్పాడు